నెల్లూరు నగరంలోని పురమందిరం నందు విఆర్పి క్రియేషన్స్ ద్వారా పవర్ చలనచిత్ర ఫస్ట్ లుక్ ఆవిష్కరణ ఘనంగా ప్రారంభోత్సవం జరిగింది. సినీ దర్శక నిర్మాత పసుపులేటి వెంకటరమణ గారు మాట్లాడుతూ, రామ్జీ గారు, బలరాం నాయుడు గారు, చెన్నై ఇన్ఫర్మేషన్ అధినేత రమేష్ గారు ముఖ్య అతిథులుగా విచ్చేసినందుకు వారికి ప్రత్యేక కృతజ్ఞతలను తెలిపారు. పవర్ సినిమాలో పాత నటీనటులు, కొత్త నటీనటులు ఉన్నారని, మొత్తం ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్ కథతో ఈ సినిమా ఉంటుందని, ఈ చిత్రం విజయదశమికి రిలీజ్ అవుతుందని, అందరూ ఈ సినిమాని ఆదరించి మా టీంని ఆశీర్వదించాలని వారు కోరారు. అనంతరం రమేష్ బాబు గారు మాట్లాడుతూ, టౌన్ హాల్ నందు రెండు రోజుల పాటు జరుగుతున్న ఈ కార్యక్రమంలో నన్ను భాగస్వాములుగా చేయడం చాలా ఆనందంగా ఉందని, పవర్ మూవీలో నాకు నటించే అవకాశాన్ని కల్పించినందుకు వెంకటరమణ గారికి ప్రత్యేక ధన్యవాదాలను తెలిపారు. పై కార్యక్రమంలో గాయని గాయకులు, వివిధ రంగాల కళాకారులు, పవర్ మూవీ టీం తదితరులు పాల్గొన్నారు.
విఆర్పి క్రియేషన్ ద్వారా పవర్ అనేటువంటి సినిమాని ఫస్ట్ లుక్ ఈరోజు లాంచ్ చేయటం జరిగింది. దీనికి మన రామ్జీ గారు, అలాగే మన బలరాం నాయుడు గారు, డాక్టర్ రమేష్ బాబు గారు, ఆ ముగ్గురు ఒక త్రిమూర్తులాగా వచ్చి ఈ కార్యక్రమంలో వారి చేతి మీద గుండా పవర్ సినిమా యొక్క ఫస్ట్ లుక్ ఆవిష్కరణ జరగటం నిజంగా నేను అదృష్టంగా భావిస్తూ ఉన్నాను. ఇంతకుముందు నేను తీసిన సినిమాలు ఏ విధంగా విజయవంతం సాధించాయో ఈ సినిమా అంతకన్నా ఘనంగా విజయం సాధిస్తుంది పూర్తి నమ్మకంతోనే ఉన్నాను. ఈ పవర్ సినిమాలో కొత్త నటీనటులతో పాటు సీనియర్ నటీనటులు, పాతవారు అందరూ ఉన్నారు. దీంట్లో హిందీకి సంబంధించి కూడా విలన్స్ ఒక ఐదుగురిని తీసుకోవడం జరిగింది. ఈ సినిమాలో హీరోగా సాయి కృష్ణ అనేటువంటి నూతన నటుణ్ణి నేను పరిచయం చేస్తున్నాను. అలాగే శృతిక్ అనేటువంటి సహాయ నటుడు కూడా ఇది ఉన్నారు. వీరిద్దరితో పాటు భాగ్యశ్రీ, లేఖాప్రియ అనేటువంటి వాళ్ళ నూతన నటులను కూడా మేము తీసుకొని ఈ నలుగురి సంబంధించి ఈ నలుగురు చుట్టూ తిరిగేటువంటి కథే మన పవర్.
పసుపులేటి వెంకటరమణ గారి నా దర్శకత్వంలో నేను హీరోగా నటిస్తున్నాను. మీ ప్లీజ్ అందరూ మీ సపోర్ట్ చేయాలని కోరుకుంటున్నాను. Thank you.
ఫస్ట్ ఇదేనా సార్ ఫస్ట్ మూవీ? ఎలా అనిపిస్తుంది?
అవును,
అంటే మీరు ప్రాపర్ ఏ ఊరు సార్?
మాది ప్రాపర్ గిద్దలూరు, గిద్దలూరు దగ్గర పలు పలుగుంటిపల్లె.
ఇప్పుడు నెల్లూరులో ఈ షూట్ ఎలా అనిపిస్తుంది?
బాగా సక్సెస్ఫుల్గా సూపర్ సూపర్గా జరిగింది.
మా నెల్లూరు ప్రజలు మిమ్మల్ని ఎలా రిసీవ్ చేసుకున్నారు?
సూపర్గా రిసీవ్ చేసుకున్నారు, అందరూ బాగా సహకరించారు.
Thank you sir.
Thank you so much.
నా పేరు Ramesh, Chennai hospitals information centre. ఈరోజు ఇక్కడ టౌన్ హాల్లో రెండు రోజుల పాటు పసుపులేటి వెంకటరమణ గారి ఆధ్వర్యంలో కార్యక్రమాలు జరిగాయి. ముఖ్యంగా వారు ఈరోజు జరిగిన కార్యక్రమం ఏంటంటే పవర్ అనేటువంటి మూవీ పోస్టర్ రిలీజ్ అన్నీ కూడా జరిగాయి. ఇక్కడ దాంతోపాటు సంగీత విభావరి, ఇదే విధంగా శ్రీదేవి బ్యూటీ కాంటెస్ట్, అభినవ అతిలోక సుందరి శ్రీదేవి గారి జన్మదినం సందర్భంగా ఆ కార్యక్రమం కూడా నిర్వహించారు. నెల్లూరు జిల్లా లెవెల్లో ప్రజలే కాకుండా విజయవాడ, రాజమండ్రి, హైదరాబాదు, గుంటూరు, గూడూరు దగ్గర నుంచి ఆర్టిస్టులందరినీ కూడా పిలిపించారు. వాళ్ళు వాళ్ళందరూ కూడా చాలా ఆనందంగా నెల్లూరులో ఇంత బాగా జరిగింది అనే విధంగా వారు బయటూరు నుంచి వచ్చి లోకల్ వాళ్ళ చిన్న సపోర్ట్తో పెద్ద ప్రోగ్రామ్ని ఇంత దిగ్విజయం చేశారంటే వారికి దేవుడి అనుగ్రహం చాలా ఉంది అని అనుకోవడంలో అతిశయోక్తి ఏం లేదు. కాబట్టి ఈ చిత్రం ఆల్రెడీ రన్నింగ్లో ఉంది. ఇది త్వరలో ముగించుకొని విజయదశమికి దీన్ని రిలీజ్ చేయాలన్నటువంటి తపంతో వీళ్ళు తీస్తున్నారు. దాంట్లో నన్ను కూడా ఒక క్యారెక్టర్ చేయమన్నారు, నేను కూడా చేయదలుచుకున్నాను. ఇదే విధంగా వీరు నెల్లూరులో ఏ కార్యక్రమం చేసినా మా అందరి సహాయ సహకారాలు ఉంటాయని నేను భావిస్తూ సెలవు తీసుకున్నాను. ధన్యవాదాలు.
సార్, ఈ పవర్ మూవీ ఏ ఏ ప్రదేశాల్లో షూట్ జరుగుతుంది సార్?
విజయవాడ జరిగిందమ్మా,
విజయవాడ, మన నెల్లూరులో జరగలేదా?
విజయవాడ జరిగింది, గుంటూరు జరిగింది, నెల్లూరు తర్వాత మద్రాసు, మధ్యప్రదేశ్, ఈ నాలుగు ప్రాంతాల్లో షూటింగ్. నెల్లూరులో మన సోమశిల ఉంది కదా, సోమశిల నెల్లూరు టౌను.
ఎప్పుడు రిలీజ్ అవుతుంది సార్ ఈ మూవీ?
ఈ షూటింగ్ పూర్తి అయిపోయి విజయదశమి పడుతుందమ్మా. ఇది
విజయదశమికి కొత్త మూవీ.
విజయదశమికి సినిమా పూర్తి అయి పోస్ట్ ప్రొడక్షన్కి వెళ్ళిపోతుంది.
హీరోయిన్ పేరు సార్?
హీరోయిన్ పేరు భాగ్యశ్రీ లేఖాప్రియ.
ఇక్కడ షూట్ జరిగిందా? హీరోయిన్ అవి హీరోతో మన సోమశిలలో జరిగిందా?
ఇప్పుడు షూటింగు బంద్ వల్ల ఆగి ఉందమ్మా. ఇది ఈ బంద్ లేకుంటే ఇప్పుడు కంటిన్యూగా జరిగేది. ఈ రోజు షూటింగ్లోనే ఉండేది వాస్తవంగా. అది ఈ బంద్ అనేటువంటి ఛాంబర్ యొక్క సమస్య పరిష్కారం అయితే షూటింగ్ వెంటనే బిగిన్ అయిపోతుంది. ప్రజెంట్ యూనిట్ ఇక్కడే ఉండిపోయేది.
Thank you.
Ma culture ప్రేక్షకులకి నా నమస్కారం. Best wishes, good luck. So మరి ఎన్నో విషయాలు నెల్లూరు గురించి తెలుసుకోవాలంటే చూస్తూ ఉండండి Ma culture. All the best, good luck, take care.